ఎందుకు అల్లి బిల్లి తిరుగుతున్నావు? కూర్చునే ప్లేస్ దొరకలా. ఈ వర్షానికి వేడి వేడి అన్నంలో ఏదన్నా పచ్చడి వేసుకుంది ఏంటంటే నా సామిరంగా మామూలుగా ఉండదు.
చూడు ఎన్ని వెరైటీలు.
మంచినీళ్ళు పెట్టుకో.
గిరగిరా గిరగిరా తిప్పుతున్నాను.
ఏందో అల్లి బిల్లి తిరుగుతున్నావు, కింద పడతావు.
గోదారమ్మ చల్లని గోదారమ్మ. చూసావా? పప్పు, పెసరపప్పు, గోంగూర, తోటకూర. ఇది వంకాయ బూందీ, ఇదేమో అరటికాయ ఏపుడు, ఇదేమో నేల ఉసిరికాయ పచ్చడి.
ఉసిరికాయ పచ్చడి తెచ్చుకున్నావా హైదరాబాద్ నుంచి?
అయిపోయింది, అదే ఉంది.
ఉసిరికాయ పచ్చడి అంతా అయిపోయిందా? ఎవరికి ఇచ్చినావు?
నేను తేవటం చిన్న సీసా తెచ్చుకున్నాను అంటున్నాను.
ఉసిరికాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. అబ్బా,
అరగదు ఇంక ఇవాళ అన్నం అరగదు. చూసారా ఎన్ని కూరలు వండుకున్నాను. ఎవరినా అయితే ఒక్కటి వండటానికి ఏడుస్తారండి. నేను చూడండి ఎంత నవ్వుతా వండాను. ఫస్ట్ నాకు ఆవకాయ అంటే ఇష్టం అండి. నేల ఉసిరికాయ ఆవకాయ తెలుసు కదండి. వా, నెక్స్ట్ బూందీ వంకాయ, తర్వాత ఫ్రై, తర్వాత పప్పు. అమ్మా
ఈ వర్షానికి వేడి వేడి అన్నం తింటున్నాం. అదృష్టవంతురాలు నువ్వు.
ఆ మూత అలా కొట్టిపోయింది అక్కడికి.
మొన్న నేను చెప్పాక ఆల్రెడీ కొట్టకపోయిందని.
ఎక్కడికి వెళ్ళాలి ఎప్పుడైనా. నేను భలే చేసాను డ్యాన్స్. నాకు పెట్టేసావా వీడియో?
ఆ.
ఫస్ట్ ముద్ద ఎప్పుడు కూడా బాబాకి ఈశ్వరుడికి పెట్టాలి. వా, చాలా బాగుంది.
అన్ని వంటలు వచ్చింది కానీ అన్నీ ఉన్నాయి, అందం ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మొగుడు లేడు.
మొగుడు లేడు.
ఎంత మంచి నా మనసులో ఏముందో నువ్వు చెప్పావు.
<laughs>
ఓకే,
మొగుడు ఒక్కటే తక్కువ అయిండు, అన్నీ ఉన్నాయి.
తక్కువ అన్నీ ఉన్నాయి. కొడుకు కూడా ఉన్నాడు, మొగుడు ఒకటే.
ఆ, దేవుడిచ్చిన కొడుకు పెంచకపోయినా పుట్టించకపోయినా కొడుకు కూడా వచ్చేసిండు.
అంత కొడుకు వచ్చేసాడు. అదే అంటున్నారు వాళ్ళు, పెంచకుండా చేయకుండా అంత మంచి కొడుకుని బాగానే పెంచుకుంటారు అని. పప్పులో ఆవకాయ చాలా బాగుంటుందండి. సేమ్ మా తమ్ముడు ఇలాగే ఉండేవాడు. మా తమ్ముడు కూడా తెలుసుకుంటున్నా ఎక్కువ నువ్వు వచ్చేయని కాడి నుంచి.
ఉమ్, ఉమ్,
అస్సలు ఎవరి జోలికి వెళ్ళడు, ఆడ పని చూసుకుంటాడు, గేటు తాళం వేసుకుని దొడ్లో తిరుగుతాడు ముసలాడు మళ్ళీ.
ఉమ్, ఉమ్. సూపరా?
సూపర్. ఏం వర్షం వస్తుందో. నీళ్ళు వాడారా లక్ష్మి గారు? ఇప్పుడు ఏం చెప్తారు? కొంచెం వెళ్తే చాలు, చేప కూడా పీకేసాడు.
వర్షాన్ని ఎవరు ఆపలేరుగా.
కళ్ళు పొగ పొగలాడుతూ ఉన్నాయమ్మా, అంటే లోపల జ్వరం ఉంది నీకు.
జ్వరం ఏం లేదులే కానీ నీరసం ఉంది.
వేసుకుంటే ఈ ప్యాకెట్లు తెచ్చుకో,
ఉమ్. <clears throat>
ఎందుకంటే నిన్న తెలిసావు కదా.
నిన్న వర్షంలో తడిసిన తర్వాతే తేడా వచ్చింది నాకు. నిన్నటి వరకు నిన్న బాగానే ఉంది. నిన్న సాయంత్రం వర్షంలో ఎప్పుడు తడిచిందో అప్పుడు మారిపోయింది అంతా.
మరి నేను ఇప్పుడు వర్షంలో డ్యాన్స్ చేశాను, మరి ముసలిదాన్ని కదా.
నువ్వు నీకు జ్వరం తగులుకోలేదుగా, నాకు తగులుకుంది.
మంచిగా అడుగు, లేకపోతే హాస్పిటల్కి వెళ్దాం అడుగు.
వద్దులే.
ముందే చూపించుకుంటే గొడవ ఉండదమ్మా. అందుకే ఏకే బాబు చెప్పను కదా, నాకు భయం వేస్తుంది. నువ్వు ఎప్పుడన్నా కూడా మళ్ళీ కుయ్యి కుయ్యమన్నా నా భయం.
నిన్నే నాకు జ్వరం ఏం రాదులే కానీ నువ్వు తిను.
కాదు వన్ పిలు,
నేను పిలుస్తాలే కానీ తిను. నాకు జ్వరం వచ్చినా నిన్ను ఇబ్బంది పెట్టనులే కానీ తిను.
నన్ను ఇబ్బంది పెట్టు,
ఉమ్.
నాకు లోపల టెన్షన్.
ఎందుకు టెన్షను? నాకు జ్వరం వచ్చినా లేచిపోయి ఇంజక్షన్ చేయించుకుంటా నేను. జ్వరం వచ్చినా ఏం వచ్చినా లేచి నిలబడతా నేను.
బియ్యం ఒకటి తెచ్చుకోవాలమ్మా.
అక్కడ తెచ్చుకున్నావుగా హైదరాబాద్లో
ఎవరో
బియ్యం సంచి.
ఇక్కడ రేషన్ బియ్యం.
ఓకే.
ఏం కూర అది? పొట్లకాయ కురనా? పొట్లకాయ బూంది.
వంకాయ బూందీ.
వంకాయ బూందీనా? ఓకే, పొట్లకాయ అనుకున్నా.
నేనే తింగరదాన్ని, పొట్లకాయ బూందీ నువ్వు అన్నావు.
<chuckles> చెప్పాగా నేను పొట్లకాయ బూందీ అని.
అబ్బా అదేమో అదేంటి?
అది తోటకూర పప్పు.
ఇదేంటి?
ఇది బూందీ, పొట్లకాయ బూందీ.
కొట్టానంటే ఇందాక చెప్పేశావు.
ఇది వచ్చేసి అరటికాయ వేపుడు. ఇది అరటికాయ వేపుడు. ఇది పప్పు, తోటకూర పప్పు. అది బూందీ.
సూపర్ ఉంది బూందీ పొట్లకాయ.
తిను కుమ్ము.
పొట్లకాయ బ్లడ్ పడుతుంది, చాలా బాగుంది.
బూందీ.
బూందీ ఆరోగ్యం కమ్మదనం,
ఉమ్.
సూపర్ ఉంది. పప్పు మీద బాగుంది.
వర్షం తగ్గిందమ్మా కొంచెం.
గొడుగుంది, గొడుగు పట్టేళ్ళు బయటకు వెళ్తారు.
నేను అసలు బయటికి పోని వర్షానికి తడవను. నీళ్లు పెట్టుకున్నావా?
అమ్మా కొంచెం తినేటప్పుడు పొట్ట నిండిపోతుందమ్మా. ఎందుకంటే
గ్యాస్ ఫామ్ అవుతుంది.
గ్యాస్ ఫామ్ అయితే ఏ లక్షణాలు వస్తాయో నాకు తెలుసు. వెనకాల నుంచి బాంబులు వస్తాయి, పొట్టశుభ్రంగా ఉంటుంది, అంతే తప్ప ఏం కాదు.
మరి కడుపు ఎందుకు నిండుతుంది అంటావు?
ఏమో మరి
వయసు పెరిగే కొద్దీ ఆకలి అవుతూ ఉంటుంది అసలు ఎవరికైనా.
చూసావా, కరెంటు దాని మీద అన్నం పెట్టేసా.
ఉమ్,
రెండు పొయ్యిల మీద రెండు కూరలు చేస్తా, మూడు ఎట్టు
అవును. రైస్ కుక్కర్ ఎక్కడి నుంచి తీసినావు? పోయినసారి లేదుగా.
ఎత్తుకొచ్చాను ఎవరిదన్నా.
ఎత్తుకొచ్చినావా? నిజం చెప్పు.
నిజమే,
అంటే పోయినసారి కనిపించలేదుగా, అందుకు అడిగినా నేను నిన్ను.
ఆ రూమ్లో ఉంటాయి అన్నీ.
ఉహు. పోయినసారి గ్యాస్ మీదనే వండినావు అన్నం. కనకానికి నంది అవార్డు వచ్చిందండి.
హరిప్రసాద్ ఇచ్చాడు.
ఎవరిచ్చారు?
హరిప్రసాద్ 200 మందిలో నాకు అది ఇచ్చారు.
ఆ. ఎందుకు నంది అవార్డు ఎందుకు ఇచ్చారు నీకు?
డైరెక్ట్ అయినా ఫంక్షన్ చేశారు.
ఆహా, ఎందుకు ఇచ్చారు? అదే ఎందుకు, ఏం సాధించినావు అని?
అలాగే సచ్చేవాళ్ళు తన్నాడు నన్ను. పొద్దువే అన్నాడు, అయ్యి బాబోయ్ దాని గురించి మిమ్మల్ని తన్నేస్తాడని రోజు పట్టుకొని పోయి లోపలికి అన్నాడు. అంత వెళ్ళి అలా పెట్టుకొచ్చాను సీతానగరం.
ఒక అవార్డు ఇచ్చిండ్రంటే దానికి ఒక ఇది ఉంటుంది.
మరి అదే
పలానా పలానా షూటింగ్ చేసింది, పలానా సినిమా చేసింది అని.
మరి నేను 724 కార్డు నెంబర్ కదా, అందుకు ఇచ్చారు.
అందుకు ఇచ్చారా? ఓకే.
నువ్వు నవ్వుకు దొంగ నువ్వు.
<laughs>
ఆడు అలాగే నీకు నాకు ఇవ్వలేదు అవార్డు, నీకెందుకు ఇచ్చాడంటాడు అనేసి గుద్దేశాడు. సాయంత్రం వెళ్ళిపోయాను నేను. మళ్ళీ అందరూ వచ్చి ఇద్దరు ముగ్గురు లాలు అన్నారు, అందరూ వచ్చి ఫోన్ చేసి రమ్మన్నారు, వచ్చాను.
లాస్ట్ నేను గుద్దేసా. తోముతుంటే కొట్టేస్తున్నాడు వచ్చేసి. ఇది బాగుంది.
తోటకూర పప్పు వేసుకో.
ఇది ఫస్ట్ అది కలుపుకున్నా.
ఫస్ట్ తోటకూర పప్పు, తర్వాత బూందీ, తర్వాత అరటికాయ ఎప్పుడు కలుపుకుంటున్నావు. ఓకే.
ఇంక నువ్వు గుట్టకలు మింగుతూ ఉండు, నేను అన్నం కలుపుకు తింటుంటే అందరికీ చూపిస్తూ ఉండు.
నాకు ఎనర్జీ లేకపోయినా వీడియో చేస్తున్నా.
ఎవరికి? ఎవరికి?
నాకు.
మరి ఆవిడ అదే అన్నారు తింగారు ఆవిడ పోనీలన్నీ ఆడిసే.
అసలు వీడియో తీసే ఓపిక లేదు అసలు నాకు.
నేను ఏమన్నాను?
కానీ
పోనీలు ఆడిసల్లే కదంటే తింగారు ఆవిడ ఆడిసల్లే, కానీ యాక్షన్ అంతా కనకం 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 తింటుంది, కనకం ఉంటుంది, కనకం వెళ్తుంది, కనకం పెసరు చేసింది, కనకం అయ్యబాబా చెబుతుంటే మొత్తం అన్నీ నిజాలే.
కనుక నిన్ను ఫేమస్ చేస్తున్నా కనుక నేను.
ఇప్పుడు ఈ మాట చెప్పాను అనుకోడి జోడించి కొట్టేస్తాను అంటారు వాడు. సిగ్గుండాలి మీ మొగనికే అంటారు.
నువ్వు ఏం మాట్లాడతావో నీకే అర్థం కాదు ఒక్కొక్కసారి.
నేను అన్నీ కరెక్టే మాట్లాడతాను.
నువ్వు కరెక్ట్గా మాట్లాడతానంటావు కానీ వాటిల్లో కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు.
అయిపోయినాయా చూపించడాలు?
సాలిగా ఇంకెక్కువ వద్దు, సరిపోయిద్ది. ఇంక తిను ప్రశాంతంగా. తగ్గింది వర్షం, తగ్గింది ఇప్పుడు.
అన్నం వేడివేడిగా ఉన్నప్పుడు తిను,
నాకు ఇప్పుడు అన్నం ఆకలి కావట్లేదు, నాకు ఓపిక లేదు.
తినేసి పడుకో శుభ్రంగా.
నేను పెరుగన్నం తింటా. ఇప్పుడు ఈ కూరలు అన్నాలు తిన్నాను అనుకో, నాకు మళ్ళీ జ్వరం వచ్చింది అనుకో, ఇక్కడ హాస్పిటల్లో కూడా తెలియదు నాకు.
నేను తీసుకెళ్తానులే.